యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలండి. ఎస్తేరు గ్రంథం. క్రైస్తవ్యం అంటే దేవుణ్ణి నమ్ముకోవటం అంటే, దేవుడిలో ఎదగటం అంటే, దేవుడిని అనుసరించటం అంటే ఆసమాస కాదు. ఒక ప్రత్యేకమైన జాతి కొరకు, ఒక ప్రత్యేకమైన జనాంగం కొరకు, ఒక ప్రత్యేకమైన తెగ కొరకు దేవుడు ఆలోచించి తీసుకున్న నిర్ణయమే క్రైస్తవ్యం పుట్టుక, Christ పుట్టుక. జాగ్రత్తగా వినాలి. Christ పుట్టుక వెనకాతల ఒక ప్రత్యేకమైన జాతి పుట్టాలి అని ఆలోచించాడు దేవుడు. ఒకానొక సందర్భంలో రాజు దగ్గర ఒక మనిషి, రాజు దగ్గర ఒక పెద్ద ఆయన యూదుల గురించి, అబ్రాహాము సంతతి గురించి, దేవుడు కన్న కలల్లో నుండి పుట్టిన క్రైస్తవ్యం గురించి ముందుగా మాట్లాడుతూ ఉన్నాడు. ఎస్తేరు గ్రంథం 3వ అధ్యాయం 8వ వచనం.
అంతటా హామాను
అంతటా హామాను అహష్వేరోషుతో
అహష్వేరోషుతో చెప్పినదేమనగా,
హామాన్ అనే ఒక పెద్ద ఆయన అహష్వేరోషు అనే రాజుతో చెబుతున్నాడు.
మీ రాజ్య సంస్థలన్నిటి
రాజుగారు, మీ రాజ్యము ఉన్నదే, మీ రాజ్య పరిపాలనలో చాలామంది మనుషులు ఉన్నారే, అందులోని ఒక తెగ గురించి, ఒక జాతి గురించి, ఒక వంశావళి గురించి నేను మీతో మాట్లాడుతున్నాను. మీ రాజ్య సంస్థానములన్నిటి అందుండు జనుల్లోని ఒక జాతి వారు చెదిరి ఉన్నారు అని యూదుల గురించి మాట్లాడుతున్నాడు. యూదా గోత్రంలో నుండి వచ్చిన Christ ద్వారా దేవుడు ఆలోచించిన ఆలోచనల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. వారి విధులు సకల జనుల విధులకు వేరుగా ఉన్నవి.
సకల
అబ్బా, అంటే ఎప్పుడైతే యేసును నమ్ముకున్నామో, ఎప్పుడైతే దేవుణ్ణి అనుసరిస్తున్నామో, ఎప్పుడైతే దేవుడిలోకి వచ్చేసామో, మన విధి విధానాల్లో మార్పు రావాలి. అందరిలా బ్రతకూడదు, అందరిలాగా జీవించకూడదు, అందరిలాంటి ఆలోచనలతో మనము జీవించకూడదని దేవుడు కన్న కలే యేసు పుట్టుక. బాప్తీసం ఎందుకు తీసుకున్నాం? ప్రభురాత్రి భోజనం ఎందుకు తీసుకుంటున్నాం? దేవుడు మందిరానికి ఎవరూ రాకపోతే మనం ఎందుకు వెళ్తున్నాం? ఎవరు దేవుణ్ణి నమ్ముకోకపోతే మనం ఎందుకు దేవుణ్ణి నమ్ముకున్నాం?
ఇవి మనం బాగా ఆలోచించగలిగితే దేవుడు ఒక ప్రత్యేకమైన జనాంగము మనుషుల మధ్యను తీసుకురావాలి. క్రైస్తవ్యం విధి విధానాలలో అమ్మో ఇదేంటి మనం ఎలా బ్రతుకుతుంటే వాళ్ళేటి ఎలా బ్రతుకుతున్నారు, మనం అబద్ధాలు ఆడుతుంటే వాళ్ళు అబద్ధాలు ఆడట్లేదు, మనకు నచ్చినట్టుగా మనం బ్రతుకుతుంటే శరీరంలో ఉన్న వాళ్ళు మాత్రం దేవుడికి నచ్చినట్టుగా బ్రతుకుతున్నారు, శరీర ప్రకారంగా బ్రతకట్లేదు. మన మాట ఒకలాగా ఉంది, వారి మాట ఒకలాగా ఉంది, మన క్రియలు మన పనులు ఒకలాగా ఉన్నాయి, వారి పనులు వారి క్రియలు ఒకలాగా ఉన్నాయి. వారు దేవుడు ఆలోచన పెట్టుకొని బ్రతుకుతున్నారు, మనం అన్ని ఆలోచనలు పెట్టుకొని బ్రతుకుతున్నాము. మనము ఏదైనా చేసేస్తున్నాం, వాళ్ళు మాత్రం ఏమి చేయట్లేదు. ఏదైనా చేసే ముందు దేవుణ్ణి అడుగుతున్నారు, ఆలోచిస్తున్నారు. ఒక జంతువులాగా బ్రతకట్లేదు, మనుషుల్లాగా బ్రతుకుతున్నారు. ఒక చెడ్డోడిలాగా బ్రతకట్లేదు, ఒక మంచోడిలాగా బ్రతుకుతున్నారు. ఇలాంటి ప్రత్యేకమైన ఆలోచనలతో క్రైస్తవ్యాన్ని దేవుడు అనుకొని Christ ద్వారా పుట్టించాడు, కన్నాడు, కొన్నాడు. ఈరోజు క్రైస్తవ్యానికి అర్థం కావట్లేదు. నలుగురితోని కలిసిపోతూ ఉన్నాము, నలుగురిలాగే బ్రతుకుతూ ఉన్నాము. మరలా మాట వచ్చేసరికి బాప్తీసం తీసుకున్నాం, రక్షణ పొందాం, దేవుడిలో ఎదుగుతున్నాం, దేవుడు మందిరానికి వెళ్ళిపోతున్నాం అని చెబుతూ ఉన్నాం. మనము ఆచరిస్తున్నది, అనుసరిస్తున్నది సరిపోలేదు, ఇంకా పెరగాలి, ఇంకా కావాలి. పరలోకానికి వెళ్ళేవారు ఎలాగుండాలి? దేవుణ్ణి నమ్ముకున్నవారు అందరిలా జీవించకూడదు. ఆరోగ్యంగా ఉండేటప్పుడు అన్నీ తినేయి, అనారోగ్యంతో ఉండేటప్పుడు కొన్ని తినకన్నా మానేయాలి. ఏంటి పచ్చకామెర్లు వచ్చినప్పుడు ఏం చేస్తారండి?
ఏమి తినకూడదు.
ఏ పచ్చకామెర్లు వచ్చాయి అనుకోండి, వెంటనే నీ ఫుడ్ విధానం మార్చేయాలన్నమాట. పచ్చగడ్డి తిని బతకవలసిందే, తడిపొడి మెతుకులు తిని బతకవలసిందే. పచ్చకామెర్లు వచ్చినోడు బ్రతకాలంటే, ప్రాణంతో ఉండాలంటే వాడు ఎలాగైతే జాగ్రత్తలు తీసుకుంటాడో, పచ్చకామెర్లు రాకముందు అన్నీ తినే నీ శరీరం తట్టుకుంటుంది. పచ్చకామెర్లు వచ్చిన తర్వాత ఏం తినకూడదు. ఏమి తినకన్నా జాగ్రత్త తీసుకోలేదా చచ్చిపోతావు, ప్రాణం పోతుంది. పచ్చకామెర్లు వచ్చినోడు ఎంత జాగ్రత్తగా బ్రతుకుతాడో దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత అంత జాగ్రత్తగా బ్రతకాలి. రోగాలు వచ్చినప్పుడు, కొన్ని రోగాలు వచ్చినప్పుడు జాగ్రత్తలు, మన ఆహార నియమావళి మార్చుకోవాలి. దేవుణ్ణి నమ్మిన తర్వాత నీ బ్రతుకు విధానం మారాలి. మారి రమ్మన్నాడు దేవుడు. దేవుడిలోకి, క్రైస్తవ్యంలోకి రాకముందు మారి నన్ను నమ్ముకోండి, మారి నాలోకి రండి. పోనీ మారలేదు కదా నన్ను నమ్ముకున్న తర్వాత, తర్వాత అయినా మారండి.
దేవుడి మందిరంలోకి వస్తున్నామా? కొంత కొంత సంవత్సరం తర్వాత కొంత మార్పు, ఇంకో సంవత్సరం తర్వాత కొంత మార్పు, ఈ వారం తర్వాత కొంత మార్పు, మరొక వారం తర్వాత మరో కొంత మార్పు, ఈరోజు కొంత మార్పు, రేపు కొంత మార్పు. దేవుణ్ణి మారి దేవుడిలోకి రావాలి. అయితే మన కర్మ కొలది ఏంటంటే వచ్చిన తర్వాత అయినా మారాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, అంటే ఒక ప్రత్యేకమైన ఆలోచనలు దేవుడికి కలిగాయి. అందరిలాగా మీరు జీవించకూడదు, అందరిలాగా మీ చూపు, అందరిలాగా మీ మాట, అందరిలాగా మీ నడవడి, అందరిలాగా మీ క్రియలు ఉండకూడదు. ఎంత బాగా చెప్తున్నాడు రాజుతోని హామాను, వారి విధులు సకల జనులు విధులకు వేరుగా ఉన్నవి. అందరూ ఒకలాగా ఉండాలి, నువ్వు మాత్రం అలాగ ఉండకూడదు. అందరిది ఒక దారి, నీది ఒక దారి. అలాగని సచ్చినప్పుడు శవం దగ్గరికి వెళ్ళకన్నా ఉండకండి. మీ రాజ్య సంస్థానములన్నిటి యందు జనులలో ఒక జాతి వారు చెదిరి ఉన్నారు, వారి విధులు సకల జనులు విధులకు వేరుగా ఉన్నవి. వేరుగా. ఇంకా యేసు ప్రభువును ఎప్పుడైతే నమ్ముకున్నామో శరీరాన్ని అనుసరించకూడదు, ఆత్మను అనుసరించాలి. పరిశుద్ధాత్మతో వాక్యంతో నిండిపోవాలి. అన్నీ చేంజ్ అయిపోతూ ఉండాలి. అలాగా ఒక ప్రత్యేకమైన ఆలోచనలతో దేవుడు Christ ని భూమి మీదకు పంపాడు. ఆయన ద్వారా క్రైస్తవ్యం పుట్టుక జరిగింది. అందరికీ వందనాలు. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను మాట్లాడే మాటలు మన జీవితాలను కట్టుకోవడానికి, మీకు బోధించి నేను భ్రష్టుడిని అయిపోకున్నా నా బ్రతుకుని కట్టుకోవడానికి పరలోకం చేరుకుందాం. నా మాటలు మిమ్మల్ని బాధ పెట్టుంటే దయచేసి నన్ను క్షమించండి.